నమస్తే, welcome to hot popcorn debate. Justice can be delayed but justice can't be denied అనే ప్రోవర్బ్ను గుర్తు చేస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి ఓబులాపురం అక్రమ మైనింగ్ కేసులో హైదరాబాద్ సిబిఐ కోర్టు తుది తీర్పు ఇచ్చింది. సార్, ముందుగా మీరు చెప్పండి సార్, ఏంటి అసలు ఈ అక్రమ మైనింగ్ కేసు ఏంటి, ఓబులాపురం అక్రమ మైనింగ్ కేసు ఏంటి, అసలు ఇందులో దోషులుగా ఎవరున్నారు, ఇప్పుడు దోషులుగా ఎవరిని ప్రకటించారు, అసలు మొత్తానికి ఈ తీర్పు పైన మీరు ఏమంటారు సార్?
వాస్తవంగా 2004 నాటికి భారతదేశ వ్యాప్తంగా ఐరన్ ఓర్ అనేది చాలా ప్రెషియస్ వ్యాపారంగా మారిపోయింది. మైనింగ్లో ఐరన్ ఓర్ ఎక్స్పోర్టు ఏ వ్యాపారస్తుడు చేయగలిగితే వాళ్ళకి అంతటి స్థాయిలో డబ్బు దక్కుతూ ఉన్న రోజులు. దాంతో ఏమైపోయిందంటే ఐరన్ ఓర్ ప్రధానంగా కేంద్రీకృతమైంది 3-4 రాష్ట్రాల్లో మాత్రమే. ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ ప్రాంతం, కర్ణాటక, అలాగే ఛత్తీస్గఢ్, ఒరిస్సా రాష్ట్రాల్లో ప్రధానంగా ఐరన్ ఓర్ కేంద్రీకృతం అయింది. అటువంటి సందర్భంలో 2004 నుంచి రాజశేఖర రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత బళ్ళారి ప్రాంతానికి సంబంధించిన gali janardhan reddy ఆధ్వర్యంలో ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఓబులాపురం ప్రాంతంలో మైనింగ్ కోసం అని చెప్పని అనుమతులు పొందారు. సహజంగా ఏంటంటే మైనింగ్లో అంటే ఏ విధమైన మైనింగ్ అయినా సరే, అది ఇసుక తవ్వకాలైనా, గ్రావెల్ తవ్వకాలైనా, లాటరైట్ అయినా, బాక్సైట్ అయినా, మనకి ప్రధానంగా తెలిసిన ఏ మైనింగ్ తవ్వకాల్లోనైనా సరే కొంత ఇర్రెగ్యులారిటీస్ ఉంటాయి. ఆఖరికి మనకి రోడ్ మెటల్ లాంటి, కన్స్ట్రక్షన్ మెటల్ లాంటి క్వారీయింగ్లో కూడా కొంత ఇర్రెగ్యులారిటీస్ ఉంటాయి. కాకపోతే ఏంటంటే మైనింగ్ అధికారులు, ఆ మైనింగ్ చేసే సంస్థలు, కొంత అక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు, మీడియా వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ అక్రమాలు చూసి చూడనట్టుగా వదిలేస్తూ ఉంటారు. ఆ ఇర్రెగ్యులారిటీస్కి సహకరించినందుకు ఎవరికి ముట్టాల్సింది వాళ్ళకి ముడతా ఉంటుంది. అందువల్లే సహజంగా ఆ రోజుల నుంచి ఈ రోజుల దాకా మైనింగ్లో విజిలెన్స్ విభాగంలో పనిచేసే వాళ్ళైనా, మైనింగ్ అధికారులు కూడా ఆర్థికంగా వాళ్ళ జీతాల మీద మాత్రమే ఆధారపడరు. జీతాల కన్నా ఎన్నో రెట్లు వాళ్ళకి అధికంగా గీతం దక్కుతూ ఉంటుంది. అటువంటి స్థితిలో gali janardhan reddy మైనింగ్ అక్రమాలకి ఒక కొత్త ఒరవడి సృష్టించాడు. అంటే సహజంగా ఏం చేస్తారంటే ఒక 5 హెక్టార్లకు పర్మిషన్ ఇస్తే ఇంకొక 5 హెక్టార్లు అదనంగా తవ్వే వాళ్ళని చూసాం.
కానీ ఇతను ఏం చేశాడంటే ఒక రాష్ట్రంలో మైనింగ్కి అనుమతులు తీసుకొని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మైనింగ్కి అనుమతులు తీసుకొని, అక్కడ ఆంధ్రప్రదేశ్ కర్ణాటక రాష్ట్ర హద్దులను కూడా మార్చేసి కర్ణాటక ప్రాంతంలో కూడా మైనింగ్ చేసి వేలాది కోట్ల రూపాయల ఐరన్ ఓర్ని ఆ రోజుల్లో ఇల్లీగల్గా విదేశాలకు షిప్మెంట్ చేశాడు. అప్పట్లో చైనాలో ఒలింపిక్స్ జరగబోతున్న నేపథ్యంలో చైనాలో ఐరన్ ఓర్కి విపరీతమైన డిమాండ్ వచ్చింది. సో దాన్ని ఎక్స్ప్లాయిట్ చేసుకుంటూ ఆ రోజు గాలి జనార్దన్ రెడ్డి కృష్ణపట్నం పోర్టు అలాగే మ్యాంగ్లూరు పోర్టుల నుంచి చాలా విస్తృతంగా ఐరన్ ఓర్ ఎక్స్పోర్ట్ చేశాడు. అలా ఎక్స్పోర్ట్ చేస్తున్న ఇర్రెగ్యులారిటీస్ గురించి ఆనాటి ప్రతిపక్షాలు, మీడియా సంస్థలు ఎంతగా మొత్తుకున్నా కూడా ఆ రోజు కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాలు కనీస మాత్రపు పరిగణలో కూడా తీసుకోకుండా అక్రమాలని కొనసాగించారు, ప్రోత్సహించారు. ఆ రోజుల్లో ప్రతిపక్ష పార్టీలు అసెంబ్లీలో గొడవలు చేసినాయి. రాజశేఖర రెడ్డి గారిని బాహాటంగా మీరే కొల్లుడై ఈ అక్రమాలకు పాల్పడుతున్నారు, ఈ అక్రమాన్ని ప్రోత్సహిస్తున్నారు అని చెప్పని ఆనాటి ప్రతిపక్షాలు ఎంతగా నిందారోపణ చేసినా కూడా రాజశేఖర రెడ్డి గారు ఎటువంటి అక్రమాలు లేవు, ఎటువంటి ఇర్రెగ్యులారిటీస్ లేవు, కావాలంటే మీరు కూడా సభాసంఘంగా వెళ్ళి వెరిఫై చేసుకొని రండి అని చెప్పని ఆ రోజు అసెంబ్లీ నుంచి సభా సంఘాన్ని పంపించారు. వాస్తవంగా సభా సంఘాన్ని పంపించడం కూడా అక్కడ జరుగుతున్న తప్పులకు ఒక ఎండార్స్మెంట్ లాగానే తయారు చేశారు. చివరికి ఆ రోజు సభా సంఘంలో బాహాటంగా అక్రమాల గురించి ప్రస్తావించింది తెలుగుదేశం ప్రతినిధిగా ఉన్న నాగం జనార్దన్ రెడ్డి గారు ఒక్కరే. మిగిలిన రాజకీయ పక్షాల నాయకులను అందరినీ కూడా మేనేజ్ చేయబడ్డారు ఆ రోజున. ఇటువంటి నేపథ్యంలోనే 2009 ఎన్నికల నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలను కూడా ఈ మైనింగ్ అక్రమ సంపాదన ప్రభావితం చేయటం మొదలుపెట్టింది. gali janardhan reddy కూడా ఆ రోజు అతని వైఖరి ఎలా ఉండేది అంటే, మనం సహజంగా మన గ్రామాల్లో కానీ మన కుటుంబాల్లో కానీ ఒక సామెత మనం చెప్పుకుంటూ ఉంటాం, నడమంత్రపు సిరి నరం మీద పుండు మనిషిని నిలవనివ్వవు అని చెప్పని. అదేవిధంగా gali janardhan reddy కూడా చాలా షార్ట్ స్పాన్లో వేలాది కోట్ల రూపాయల సంపాదన చూసేటప్పటికీ ఆ సంపాదన తెచ్చిపెట్టిన మిడిసిపాటుతోటి ముఖ్యమంత్రిని కూడా శాసించే స్థాయికి అతను ఎమర్జ్ అయ్యాడు. కర్ణాటక రాజకీయాలను అతను ప్రభావితం చేయడం మొదలుపెట్టాడు. అదే సందర్భంలో భారతీయ జనతా పార్టీలో అగ్రకథ నాయకురాలుగా ఉన్న సుష్మా స్వరాజ్ వంటి వారు వీళ్ళ ఇంట్లో జరిగే పూజా కార్యక్రమాలకి హాజరు కావటం మొదలుపెట్టారు. ఇటువంటి స్థితిలో అతని పేరు ప్రఖ్యాతులు జాతీయ స్థాయికి కూడా రీచ్ అవటం మొదలుపెట్టినాయి. అతని అక్రమాల గురించి జాతీయ స్థాయి మీడియాలో చర్చనీయాంశమైనవి, అతని రాజకీయంగా ప్రభావితం చూపుతున్న అంశాల గురించి కూడా జాతీయ స్థాయిలో చర్చనీయాంశంగా మారుతున్న నేపథ్యం. రెడ్డి బ్రదర్స్ పేరిట ఆ రోజు ప్రతి నేషనల్ మీడియాలో కూడా వీళ్ళ మైనింగ్ ఇర్రెగ్యులారిటీస్, వీళ్ళు సంపాదిస్తున్న డబ్బు, వీళ్ళు రాజకీయాలను ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్న తీరు, రాజకీయ వ్యవస్థ వాళ్ళ ముందు సాగిలపడుతున్న తీరు, అదే సందర్భంలో వాళ్ళని ప్రశ్నిస్తున్న ప్రతిపక్షాలను వీళ్ళు బెదిరిస్తున్న తీరు, ఇవన్నీ కూడా చాలా విస్తృతంగా జాతీయ రాజకీయాల్లో కూడా ప్రభావితం చూపుతూ ఉన్నాయి, జాతీయ స్థాయిలో కూడా చర్చనీయాంశంగా మారుతూ ఉన్నాయి. ఆ రోజు 2009 అసెంబ్లీ ఎన్నికలకు ముందు తెలుగుదేశం, కమ్యూనిస్ట్ పార్టీలు, టీఆర్ఎస్ పార్టీ కలిపి అలయన్స్ పార్ట్నర్లుగా మహాకూటమి పేరిట పోటీ చేశారు. ఆ పోటీ చేసిన సందర్భంలో కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాజా ఆఫ్ కరప్షన్ అని చెప్పని రాజశేఖర రెడ్డి గారి అవినీతి గురించి, అక్రమాల గురించి ఒక బుక్ పబ్లిష్ చేశారు. అదే సందర్భంలో mining mafia a threat to democracy అని చెప్పని ఈ మైనింగ్ మాఫియా ద్వారా సంపాదించిన అక్రమ సంపాదనతో ప్రజాస్వామ్యాన్ని ఎలా పరిహాసం చేస్తున్నారు అని చెప్పని కూడా ఒక బుక్ పబ్లిష్ చేసి జాతీయ స్థాయిలో అన్ని మీడియా సంస్థలకి పంపిణీ చేశారు. జాతీయ స్థాయిలో అన్ని రాజకీయ పక్షాల నాయకులకి ఇక్కడ జరుగుతున్న అక్రమాల గురించి తెలియజెప్పే ప్రయత్నం చేశారు. ఆఖరికి central vigilance commission, high court, రాష్ట్రపతి గారికి, ఉపరాష్ట్రపతి గారికి, ఇలా దేశంలో ఉన్న అత్యున్నత సంస్థలన్నిటికీ కూడా ఇక్కడ జరుగుతున్న అక్రమాల గురించి తెలియజెప్పడం జరిగింది. అయినా సరే వీళ్ళ రోదన అరణ్య రోదనగానే మిగిలిపోయింది. వీళ్ళ మొర ఆలకించిన వాళ్ళు లేడు. కానీ ఒకసారి 2009లో రాజశేఖర రెడ్డి గారు ప్రమాదవశాత్తు మరణించిన తర్వాత రోసీ గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రోసీ గారి ప్రభుత్వమే స్వయంగా ముఖ్యమంత్రి హోదాలో రోసీ గారు సిబిఐకి ఫిర్యాదు చేయడం జరిగింది. సిబిఐ విచారణ జరిగింది. గాలి జనార్దన్ అరెస్ట్ చేశారు. అక్కడ జరిగిన మైనింగ్ అక్రమాల మీద, అక్కడ రాష్ట్ర సరిహద్దుల్ని చెరిపేసిన అంశం మీద సర్వే ఆఫ్ ఇండియా తోటి సర్వే చేయించారు. చివరికి రాష్ట్ర సరిహద్దులు మార్చివేయబడ్డాయని చెప్పని నిర్ధారణ చేశారు. విస్తృతంగా మైనింగ్ అక్రమాలకు పాల్పడ్డారని చెప్పని నిర్ధారణ చేశారు. విపరీతమైన ఇర్రెగ్యులర్ ఎగుమతులు జరిగాయని చెప్పని నిర్ధారణ చేసుకున్నారు. ఇటువంటి ఎగుమతులకు సహకరించారు అని చెప్పని ఆ రోజు ఐఏఎస్ అధికారులతో సహా అరెస్ట్ అయ్యారు. gali janardhan reddy సంవత్సరాల తరబడి జైల్లో ఉన్నాడు. ఇటువంటి నేపథ్యంలో ఆ కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న అధికారులు తర్వాత రోజుల్లో మళ్ళీ తిరిగి పోస్టింగ్స్ దక్కించుకున్నారు. ఇవాళ 14 సంవత్సరాల తర్వాత ఆల్మోస్ట్ 2011లో ఛార్జ్షీట్ ఫైల్ అయితే, 2009లో కేసు నమోదైతే, 2009 నుంచి సుదీర్ఘకాలం విచారణ జరిగి కేసు నమోదయ్యి ఛార్జ్షీట్ అయ్యి ముద్దాయిలు అరెస్ట్ అయ్యి సంవత్సరాల తరబడి జైల్లో ఉండి బెయిల్ దక్కించుకొని కొన్ని సంవత్సరాల పాటు ట్రయల్ స్టేజ్కి రాని కేసు అంతిమంగా ఉన్నత న్యాయస్థానం ఇంటర్వ్యూ అయిన తర్వాత ట్రయల్ స్టేజ్కి వచ్చింది. ఇవాళ ఫైనల్గా జడ్జిమెంట్ వచ్చింది. జడ్జిమెంట్ వచ్చిన తర్వాత అంటే ఇప్పటికీ కూడా వీళ్ళు సాగించిన అకృత్యాలు, వీళ్ళు సంపాదించిన అక్రమ సంపాదన, వీటికి 7 సంవత్సరాలు మాత్రమే శిక్ష ఖరారు కావటం అనేది కూడా ఒక రకంగా పౌర సమాజం దాన్ని అంత ప్రాపర్గా రిసీవ్ చేసుకోవటంలా. అయితే ఇక్కడ ఇంకొక అంశం ఉంది. ఇప్పటి వరకు ఈ మైనింగ్ ఇర్రెగ్యులారిటీస్ మీద జరిగిన కేసు విచారణ ఇది. ఈ మైనింగ్ అక్రమాల ద్వారా సంపాదించిన డబ్బుని మనీ లాండరింగ్ చేసి ఆ మనీ లాండరింగ్ చేయటం ద్వారా మరింత అక్రమాలకు పాల్పడ్డారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసులు కూడా ఉన్నాయి. బహుశా నేను అనుకోవటం అందులో ఇంకా ఎక్కువ శిక్షలు ఖరారు కావడానికి ఆస్కారం ఉంది.